పేదల సేవలో తప్పకుండా మీ దగ్గరికి అందరూ వస్తారు. వస్తున్నారా?
ఆ, వస్తున్నారు సార్.
ఇంతమంది ఎప్పుడన్నా వచ్చారే మరిగా?
రాలేదు సార్,
ఇంత ఎండలో కూర్చొని ఎప్పుడన్నా రైతుల కోసం ఆలోచించారా?
ఆలోచించలేదు సార్.
అదే డిఫరెన్స్ ఈ ప్రభుత్వానికి, గడిచిన ప్రభుత్వానికి.
చాలా హ్యాపీ సార్, మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు సార్.
కాబట్టి మీలో మార్పు రావాలి, మీలో కూడా ఆలోచించాలి. ఏ ప్రభుత్వం మీకోసం పనిచేస్తుంది, ఏ ప్రభుత్వం వాళ్ళ కోసం పనిచేసుకున్నారో ఒకసారి ఆలోచిస్తే మీ అందరికి స్పష్టత వస్తుంది. ఆ అమ్మాయి చెప్పింది నిజమనుకుంటే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి వాస్తవం అని. ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరికి కూడా మీకు కూడా వస్తున్నాయి కదా, ఇవన్నీ వస్తున్నాయని చేతులు పైకెత్తండి. ఇది మంచి ప్రభుత్వం అవునా కాదా? అవునంటే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి అవునని. ఇవన్నీ శాశ్వతంగా మీకు రావాలన్నా అవసరం లేదా? రావాలంటే ఏం చేయాలి? మళ్ళీ మళ్ళీ ఎన్డీఏనే గెలవాలి, తెలుగుదేశం పార్టీ ఉండాలి, అవునా కాదా? మళ్ళా అప్పుడప్పుడు మరిచిపోతా ఉంటారు మీరు. మరిచిపోయినప్పుడు మళ్ళీ అగాతంలోకి వెళ్ళిపోతా ఉంటాం. Okay, very good. తర్వాత అమ్మా
హలో హలో
నెక్స్ట్ తర్వాత తమ్ముడు మాట్లాడు.
హలో హలో సార్, నా పేరు.